ఆళ్లగడ్డలో రోడ్డు భద్రతపై అవగాహన సదస్సు, విద్యార్థులకు ట్రాఫిక్ నిబంధనలపై సూచనలు. Allagadda పట్టణంలోని కేవీ సుబ్బారెడ్డి డిగ్రీ కళాశాలలో రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా అవగాహన సదస్సు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Allagadda town C I Yugandhar Babu, N H safety officer Khader Vali, route officer Kutubuddin Basha, రవాణా శాఖ ఏఎంవిఐ నాగేంద్రరావు ముఖ్యంగా పాల్గొని విద్యార్థులకు రోడ్డు భద్రతపై విలువైన సూచనలు చేశారు. పాదచారులు తప్పనిసరిగా ఫుటోవర్ బ్రిడ్జ్లు, జీబ్రా క్రాసింగ్లను ఉపయోగించాలని సూచించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలి, అతివేగం మానుకోవాలి, మద్యం సేవించి వాహనం నడపడం ప్రాణాంతకమని హెచ్చరించారు. నాలుగు చక్రాల వాహనదారులు సీట్ బెల్ట్ ధరించి వేగ పరిమితులను పాటించాలని తెలిపారు. ప్రత్యేక ఆకర్షణగా క్యూఆర్ స్కానర్ను ప్రవేశపెట్టి రెస్ట్ ఏరియాలు, ట్రక్ లేబీలు, పార్కింగ్, టాయిలెట్ సదుపాయాలు వివరాలను వాహనదారులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. రోడ్డు ప్రమాదాలకు తగ్గించి ప్రతి ఒక్కరూ సురక్షితంగా గమ్యానికి చేరుకోవాలన్నదే ఈ కార్యక్రమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమంలో కేవీ సుబ్బారెడ్డి డిగ్రీ కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు, హైవే పెట్రోలింగ్ సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ఎక్కడ పోలీసులు పోలీసులు వచ్చి మాకు రోడ్ సేఫ్టీ గురించి కానీ అదర్ ఇష్యూస్ రోజులు నేను చూడలేను. జనరల్ గా రేర్ పోలీసులు ఊర్లో, మా ఊర్లో గొడవ అయితే వచ్చినప్పుడు చూసినాం తప్పితే ఒక యూనిఫామ్ ఆఫీసర్ని ఎప్పుడు చూడలేం. అలాంటిది మేము రెగ్యులర్ గా మీతో టచ్ లో ఉంటాం, అవునా కాదా? రెగ్యులర్ గా ఎవరో ఒకళ్ళు మొన్ననే అక్కడ కాలేజీలో పెట్టినాము, వేరు వేరు కాలేజీలలో ఇంకొకటి ప్రజ్ఞా కాలేజీలో రెండు మూడు ప్రోగ్రామ్స్ పెట్టినాం. నేను వచ్చినట్టు ఒక ఐదారు ప్రోగ్రామ్స్ ప్రతి స్కూల్లో పెడతా ఉన్నాను. రోడ్ సేఫ్టీ గురించి కంపల్సరీ చెప్తా ఉన్నాను, అందరికీ చెప్తా ఉన్నాను. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశం ఏది? ఇండియా. ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశం మనది. అట్లే ప్రపంచంలోనే అత్యధిక మరణాలు రోడ్ యాక్సిడెంట్స్ వల్ల చనిపోయే దేశం ఏది? దాంట్లో ఎక్కువ మంది ఎవరున్నారు తెలుసా? యూత్ ఉన్నారు. అర్థమైందా? మనకి ఇండియాకి బాబు సైలెంట్గా ఉండండి, రోజు మాట్లాడుతూనే ఉంటారు కదా, నేను మాతో రోజు మాట్లాడతారా మీరు కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయండి. రోజు మీరు మాట్లాడుతూనే ఉంటారు. ఇండియాలో జరుగుతున్నాయి అత్యధికంగా యువత కోల్పోతున్నాం మనం. సో దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మన సార్ వాళ్ళందరూ చెప్పినట్టు ప్రత్యేకంగా మనము పద్దెనిమిది సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చే అవకాశం ఉందా లేదా మన చట్ట ప్రకారం? లేదు. కానీ పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్యలో వాళ్ళు ఎలక్ట్రిక్ బైక్స్ మాత్రం నడపచ్చు. అర్థమైందా? పదహారు నుంచి పద్దెనిమిది మధ్యలో ఎలక్ట్రిక్ లైసెన్స్ ఇస్తారు. పద్దెనిమిది నుంచి జనరల్ లైసెన్స్ కూడా తీసుకోవాలి. సో మీరంతా ఆల్మోస్ట్ రాబోయే జనరేషన్ మీరు బైకులు నడపకుండా లేదా ఇంకా నెక్స్ట్ లెవెల్లో కార్లు నడపకుండా ఉండగలరా ఇప్పుడున్న సమాజంలో?
సో మనకి ఏదో ఒక దశలో కంపల్సరీ మినిమం బైక్ అయితే నడపాలి.
హైవేలో యాక్చువల్గా మీ ఫాదర్ డ్రైవ్ చేస్తున్నప్పుడు హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయండి. ఆల్మోస్ట్ యాక్చువల్గా మనము వన్ ల్యాక్ లేదా టూ ల్యాక్స్ మాత్రమే బండి కొంటున్నాం. లెవెన్ హండ్రెడ్ లేదా ట్వెల్వ్ హండ్రెడ్ లో హెల్మెట్ వస్తుంది, అది ధరించకుండా డ్రైవ్ చేస్తాం. చాలా యాక్సిడెంట్స్ హైవేస్ మీద హెల్మెట్ లేకుండా చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మోస్ట్లీ యాక్చువల్గా మన హెడ్ యాక్చువల్గా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంతా ఇక్కడ ఉంటుంది కంప్లీట్. తలకి గట్టిగా లేదా లోతైన గాయం తగిలితే డైరెక్ట్ గా యాక్చువల్గా చనిపోవడం తప్ప ఇంకొక ఆప్షన్ లేదు. There is no meaning of permanent disability. Direct గా fatal. Most of the cases నేను యాక్చువల్గా ఇన్వెస్టిగేట్ చేసేటప్పుడు చూస్తాం.
Allagadda, అవునా? సరే, దగ్గరలో ఒక హైవే వెళ్తుంది కదా, దాని నెంబర్ ఎంతో తెలుసా అండి మీకు? ఎవరికి తెలుసు highway number? Sorry, N H, very good. ఇది కడప టు కర్నూలు హైవే అన్నమాట. సో మేము ఇక్కడ వర్క్ చేస్తుంటాము. సో నియర్ బై అంటే స్కూల్స్ కానీ కాలేజ్ కానీ మేము వచ్చి అవేర్నెస్ అంటే రోడ్ సేఫ్టీ గురించి అవేర్నెస్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. సో మీకు చిన్న ఒక ఇన్సిడెంట్ గురించి చెప్దామనేసి మామూలుగా నేను మైక్ తీసుకున్నాను. సో అదే మన Allagadda లాస్ట్ ఇయర్ ఒక చిన్న యాక్సిడెంట్ అయింది. ఇంజనీరింగ్ స్టూడెంట్, మన Allagadda సంబంధించిన స్టూడెంట్, వాళ్ళ ఫాదర్ కూడా అదే ఒక యాక్సిడెంట్ లోనే చనిపోవడం జరిగింది. సో వాళ్ళ మదర్ ఏం చేశారంటే, ఫాదర్ చనిపోయి ఉన్నారు, తనకి బైక్ ఇప్పిస్తే మళ్ళీ ఏదైనా యాక్సిడెంట్ అవ్వచ్చు, సో అందుకనేసి తనకి కూడా బైక్ ఇప్పించకుండా బాబు బస్కి వెళ్ళి వస్తుండు, మీ తను బాధ్యతగా ఫీల్ అయ్యి బాబును సేవ్ చేసుకుందాం అనే ఉద్దేశంతో చేస్తే తనేం చేశాడంటే ఎగ్జామ్ ఉంది.
ఏదైనా వ్యక్తి ప్రమాదంలో ఉంటే అతన్ని కాపాడడానికి మనం చేసే చిన్న ప్రయత్నమే ఫస్ట్ ఎయిడ్. దీని ద్వారా మనం చాలా మందిని కాపాడవచ్చు. అట్ పీక్ టైం అంటే అతను కద కదలలేని అచేతనంగా ఉన్న స్టేజ్ లో మనం ఏం చేస్తాం? సిపిఆర్. What is C P R? మన మన బాడీకి అంటే బ్రెయిన్ కావచ్చు, దేనికైనా కానీ బ్లడ్ సప్లై లేనప్పుడు మనం చేసేది సిపిఆర్. అంటే గుండె ఆగిపోయినప్పుడు మళ్ళీ దాన్ని ప్రెస్ చేసి కొట్టుకునేలా చేస్తాం. ఓకే, ఇది ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను మీకు. ఫస్ట్ పేషెంట్ కింద పడ్డప్పుడు అతని సేఫ్టీ. సేఫ్టీ అంటే ఏంటి? సేఫ్టీ అంటే ఏంటి? అతనికైనా పాము కుట్టిందా, ఎలక్ట్రిక్ వైర్ పడి పడ్డాదా అని గమనించాలి. ఒకవేళ ఎలక్ట్రిక్ వైర్ పడింటే మెయిన్ ఆఫ్ చేయడము, స్విచ్ ఆఫ్ చేయడము చేసేసి పేషెంట్ పక్కకు తీసుకుని రావాలి. ఓకే, ఆ తర్వాత ఏం చేయాలి?
ఫస్ట్ ఏం చేయాలంటే పక్కకు తీసుకొచ్చి ఫస్ట్ పిలవాలి. ఏమని? రమణ, రమణ. అవునన్నాడా? నవ్వుతున్నారు. చూడండి, రమణ పలకలేదు. అప్పుడు ఏం చేయాలి?
సరే.
చెక్ చేయాలి, బ్రీత్ చెక్ చేయాలి. బ్రీత్ ఎలా చెక్ చేయాలి? కాదు, మన బాడీలో సెన్సిటివ్ ప్లేస్ ఏది తెలుసా? ఇది చెవి కమ్మే. దీన్ని అతని ముక్కు దగ్గర పెట్టాలి. ఎలా పెట్టాలి? ఇలా పెట్టాలి. కాలు ఆడట్లేదు. అప్పుడు ఏం చేస్తారు? పల్స్ చెక్ చేయాలి. పల్స్ అంటే ఎక్కడ చెక్ చేస్తారు? పల్స్ ఇక్కడ గొంతు దగ్గర ఇక్కడ ఉంటుంది. ఇలా చెక్ చేయాలి. అప్పుడు వెంటనే ఏం చేయాలి? బాడీ మీద ఆర్నమెంట్స్ అంటే చైన్లో ఉంటాయి కదా, అవి తీసేసి ఫస్ట్ రెండు నిప్పుల్స్ మధ్యలో ఇక్కడ ఇక్కడ ప్రెస్ చేయాలి. ప్రెస్ ఎలా చేయాలి? మన రెండు చేతులు ఇంత పెట్టేసి one two three four five six seven eight nine ten eleven twelve thirteen ఇలా థర్టీ కంప్రెషన్ చేయాలి. థర్టీ కంప్రెషన్ తర్వాత ఏం చేయాలి? నోటి ద్వారా నోటికి గాలి ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కరోనా ఉంది, టైఫాయిడ్ ఉంది, ఇలా కొన్ని కమ్యూనికబుల్ డిసీజ్ ఉంటాయి. అతని వల్ల మనకు కొంచెం ఛాన్స్ ఉంది. సో ఏం చేయాలంటే మన పెన్ క్యాప్ ఉంటుంది కదా, దీని బ్యాక్ సైడ్ హోల్ ఉంటుంది. ఈ ఈ క్యాప్ ని నోట్లో పెట్టేసి మన నోటి ద్వారా టూ బ్రేక్స్ ఇవ్వాలి. ఎన్ని ఇవ్వాలి? టూ బ్రేక్స్ ఇవ్వాలి.